యాషువా మెస్సీ నామం పేరిట అందరికీ షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్రాంతి దినము శనివారమా లేక ఆదివారమా అనే సందేహాత్మకమైన విషయాన్ని సత్యగ్రంథంలో నుంచి సవివరంగా తెలుసుకుందాం. ప్రియులారా, క్రైస్తవులలో చాలామంది బోధకులు విశ్రాంతి దినము ఆదివారమని నమ్ముతున్నారు మరియు వారి సంఘాలలో బోధిస్తున్నారు. అయితే విశ్రాంతి దినము శనివారమా ఆదివారమా అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంను చదువుకుందాం. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేన మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ప్రియులారా, ఈ వాక్యంలో విశ్రాంతి దినము గడిచిన తరువాత ఆదివారము అని చాలా స్పష్టంగా వ్రాయబడింది. అంటే విశ్రాంతి దినము ఆదివారము కాదు అని అర్థం చేసుకోవచ్చు. విశ్రాంతి దినము గడిచిన తరువాత ఆదివారం అంటే విశ్రాంతి దినము శనివారము అని లేఖనము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కానీ నేడు చాలా మంది క్రైస్తవ బోధకులు విశ్రాంతి దినము ఆదివారము అనే భ్రమలో ఉన్నారు. మరికొంతమంది బోధకులు విశ్రాంతి దినము మనకు కాదు, ఇజ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఆరాధన దినమని బోధించుచున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్రాంతి దినమును గూర్చి ఎనభై నాలుగు సార్లు క్రొత్త నిబంధన గ్రంథంలో వ్రాయబడి ఉంది. యాషువా మెస్సయ్య గారు షబ్బాతు దినమున సమాజ మందిరంలోనికి వెళ్లి బోధించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ఆయన షబ్బాతు దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించెను అని వ్రాయబడి ఉంది. అదేవిధంగా మార్కు సువార్త ఆరవ అధ్యాయము రెండవ వచనంలో షబ్బాతు దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను అని వ్రాయబడి ఉన్నది. అలాగే లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను అని వ్రాయబడి ఉంది. అదేవిధంగా లూకా సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో మరి ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరములోనికి వెళ్లి బోధించుచున్నట్లుగా వ్రాయబడింది. మరియు లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం ప్రకారము విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నాడు అని వ్రాయబడింది. ప్రియులారా, మన రక్షకుడైన యాషువా గారు విశ్రాంతి దినమున ఆచరించినట్లుగా సువార్తలు బోధిస్తున్నాయి. మరి ఆయన చూపించిన మాదిరి ప్రకారముగా ప్రతి ఒక్కరూ నడవాలి కదా, ఆచరించాలి కదా, బోధించాలి కదా. అలా బోధించకుండా విశ్రాంతి దినము ఆదివారమని ఎలా అసత్యాన్ని సంఘాలలో బోధిస్తారు? ఆ బోధ లేఖనానికి భిన్నమైనటువంటి బోధ అని ప్రతి ఒక్కరూ గమనించాలి, గ్రహించాలి.
ప్రియులారా, విశ్రాంతి దినము శనివారమే కాని ఆదివారం కాదు అని పరిశుద్ధ లేఖనము చాలా స్పష్టంగా తెలియజేసింది. కావున మనము యాషువా మెస్సయ్య గారు చూపిన మాదిరి చొప్పున నడవాలని, నడవడానికి అనగా ఆచరించుటకు ప్రయత్నించాలని యాషువా మెస్సయ్య గారి పేరిట మనవి చేయుచున్నాను. షబ్బాతును గురించి మరిన్ని విషయాలు మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన షబ్బాతు దినము శనివారమని వాక్యంలో వ్రాయబడిన వాస్తవాన్ని గ్రహించి ఆచరించే మనసు మీ పరిశుద్ధ సంఘపు దినమును వ్యతిరేకించే వారికి అనుగ్రహించమని యాషువా మెస్సయ్య పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.